హలో నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే బయట చాలా అంటే చాలా చల్లగా ఉంది కదండి. అలాంటప్పుడు ఇలా వేడి వేడిగా అయితే చేసి పెట్టామనుకోండి, ఇంట్లో వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా నచ్చుతాయండి. ఈ రెసిపీ చేయడం అయితే చాలా సింపుల్ అండి. నార్మల్గా అన్ని ఇండ్లల్లో కూడా అందరికీ కూడా తెలిసిన రెసిపీ అండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసి చూపిస్తానండి. జస్ట్ 10 నిమిషాల్లో అయితే అయిపోతుందండి. ముందుగా అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ మైదా లేదా గోధుమ పిండి అయితే పావు కిలో దాకా అయితే తీసుకోవాలి. ఈ పిండిని అయితే జల్లించి నీట్గా తీసుకోవాలి. జల్లించిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూడండి, సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని అయితే వేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ పిండి క్వాంటిటీ వచ్చేసి ఎక్కువగా తీసుకున్నా కాబట్టి ఆయిల్ వచ్చేసి ఎక్కువగా వేసుకుంటున్నాను. పిండిలో అయితే ఆయిల్ సాల్ట్ బాగా కలిసేలాగైతే మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా తెల్ల నువ్వులను అయితే తీసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఈ ప్లేస్లో కలోంజీ సీడ్స్ కూడా వేసుకోవచ్చండి. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోండి. నార్మల్గా పిండినైతే చపాతీ పిండిలాగా ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా అయితే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. ముందుగా పిండి సాల్ట్లో అయితే ఆయిల్ అలానే నువ్వులు కూడా అన్నీ కూడా చక్కగా కలిసేటట్లుగా అయితే మొత్తం పిండి అంతగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ అచ్చంగా మనం చపాతీ పిండి ముద్ద ఏ విధంగా కలిపి పెట్టుకుంటామో అదే విధంగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక క్లాత్ లేదా కవర్ చేస్తూ ఒక ప్లేట్ని లేదా ఒక గిన్నెలో అయితే పిండి నుంచేసి పిండి మీద మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ పొటాటోస్ని అయితే ఉడకబెట్టి ముందుగానే పక్కన ఉంచుకున్నాను. ఇలా స్పాచులర్తో కానివ్వండి, లేదంటే ఇలా చిల్లులున్న గరిటెతో కానివ్వండి, మొత్తం అంతా కూడా పొటాటోస్ అయితే ఇలా మెత్తగా అయితే చేసి పక్కన ఉంచుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే కారమైన వేసుకోవచ్చు, లేదా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు, గరం మసాలా, అలానే చాట్ మసాలా, మామూలుగా జీలకర్ర పౌడర్ కూడా మీ దగ్గర ఏ ఉంటే వాటన్నిటిని అయితే వేసుకోండి. ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇందులోకి తాలింపు కూడా పెట్టుకోవచ్చండి. బఠానీలు అన్నీ కూడా, క్యారెట్ ముక్కలు అన్నీ కూడా వేసి నేను ఇక్కడ చాలా సింపుల్గా అయితే చేసి చూపిస్తున్నానండి. మా పిల్లలు, కొంతమంది పిల్లలు అన్నీ వేస్తే అస్సలు తినరండి, ఇలా ప్లెయిన్గానే ఇష్టపడతారు. అందుకని చెప్పేసి ఈరోజు నేనైతే ప్లెయిన్గా చేస్తున్నానండి. ఇందులో రకరకాలుగా అయితే నేను చేసి అప్లోడ్ చేశాను ముందు వీడియోలో. ఇలా నేను చాలా సింపుల్గా అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచుకున్న తర్వాత చపాతీని అయితే చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొటాటో మిశ్రమాన్ని ఉంచేసి అయితే సమోసా షేప్లో వచ్చేలాగా అయితే ఇలా చేసుకోవాలండి. చూడండి, మీకు కనిపిస్తుంది కదండి వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి ఈ సమోసాలను అయితే. అన్ని సమోసాలను కూడా ముందుగానే ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా త్వరగా అయితే వేయించుకోవచ్చండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ మీద హీట్ చేసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవడం వల్ల మనకు లోపల వరకు మంచిగా సమోసాలు అయితే వేగిపోతాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనమైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకొని వేడి వేడిగా ఏదైనా టమాటో కెచప్తో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. మరి ఇలాంటి స్నాక్ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. చాలా ఈజీ వేలో అయితే చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.